Kommineni Srinivasa Rao కృష్ణంరాజులపై స్పీకర్ అయ్యన్న పాత్రుడు సతీమణి నర్సీపట్నం పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఎర్రవరం గ్రామ సర్పంచ్ సత్యవతి, మాకవరపాలెం సర్పంచ్ శిరీష, నియోజకవర్గానికి చెందిన మహిళలు station incharge CI Revathamma, SI రమేష్లకు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా మీడియా వేదికగా తప్పుడు ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని కోరారు.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రము మరియు యావత్తు ప్రపంచానికి మేము తెలియజేయవలసిన విషయం ఏంటంటే, సాక్షి ఛానల్ యాజమాన్యం మరియు కొమ్మినేని శ్రీనివాసరావు గారు, కృష్ణంరాజు గారు వీళ్ళిద్దరితో పాటు సాక్షి ఛానల్ యాజమాన్యం కలిపి ఏంటంటే అమరావతి రైతుల కోసం అసభ్యకరమైన మాటలు చెప్పారు. అది ఎంతవరకు కరెక్ట్ అనేది మన ysrcp నాయకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు 6వ తారీఖున అయ్యింది, అంటే ఈ రోజు 9వ తారీఖు. ఈ 3 రోజుల నుంచి కథ విన్నట్టు వింటున్నారే తప్ప దాని మీద కనీసం స్పందించలేదు మీరు. అది మీరు ఒకసారి గుర్తించుకోండి సార్. ఎందుకంటే మీరు గతంలో రాష్ట్రంలో ఉన్న ఆడపిల్లలందరూ నా అక్క చెల్లెళ్ళు అన్నారు కదా, మరి అక్క చెల్లెళ్ళు అంటే అదేనా విషయము? ఈ అక్క చెల్లెళ్ళందరినీ వేషులు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుంటే మీరు వినసొంపుగా వింటున్నారా అని అడుగుతున్నాం మేము. అది మేము అనుకోవడం అసమర్థతలేండి. ఎందుకంటే తల్లిని చెల్లినే మీరు అవసరానికి ఉపయోగించుకొని విడిచిపెట్టిన వారు మేము అనుకోవడం కూడా చాలా తప్పని మేము గమనిస్తున్నాము. అదే మా నాయకులకి వస్తే భారతీరెడ్డి గారిని చేబ్రోలు కిరణ్ అనే సోషల్ మీడియా కార్యకర్త జస్ట్ ఒక మాట అన్నారో లేదో అని చెప్పి మీరు ఓ హంగామా చేసేస్తే దానికి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులైనటువంటి chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం గారు అయినటువంటి pawankalyan గారు వెంటనే స్పందించి పార్టీ నుంచి సస్పెండ్ చేసి ఆయన 5 సంవత్సరాలు కష్టపడ్డారండి. కానీ కనీసం ఆలోచించలేదు. ఆడతల్లులంటే నాకు దేవతలతో సమానం అనే ఒక నిబద్ధతతో మా chandrababu నాయుడు గారు ఆయన వెంటనే సస్పెండ్ చేశారు. ఆయనకి మీకు ఉన్న తేడా ఇదని మేము ఈ సందర్భంగా మరొకసారి చెప్తున్నామండి.
నర్సీపట్నం మహిళలు అందరూ కూడా నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే మనందరికీ తెలుసు, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో కింద ప్రజల యొక్క సొమ్ముని దోచి ఒక బురద ఛానల్ని, టిష్యూ పేపర్ కూడా పనికిరాని ఒక న్యూస్ పేపర్ని పెట్టి అతను ఒక పార్టీని దూషిస్తున్నాడు, దుమ్మేసిపోతున్నాడు అనుకుంటున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దూషించే పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేపరు పత్రిక ఉంది. మొన్న 6వ తారీఖు జరిగినటువంటి ఛానల్ డిబేట్లో చాలామంది జర్నలిస్టులు చూసాం. కేఎస్ఆర్ అలాగని కొమ్మినేని శ్రీనివాసరావు, అలాగే రామకృష్ణరాజు అని ఒక జర్నలిస్ట్ వచ్చి అమరావతి రాజధానికి త్యాగం చేసినటువంటి మహిళా రైతుల్ని, అక్కడ ఉన్నటువంటి దళిత మహిళల్ని ఒక దారుణమైన మాట, సాధారణ మానవుడు కూడా అటువంటి పదాలని ఉచ్చరించినందుకు రాష్ట్ర వ్యాప్తంగా డైరెక్ట్ టెలికాస్ట్ అవుతున్నటువంటి టెలిఫోన్ సంభాషణ, టీవీ డిబేట్, లైవ్ డిబేట్లో అంత దారుణమైన మాటలు మాట్లాడినప్పుడు మా ప్రభుత్వం చట్టాలు చట్టపరంగా వెళ్దామని ఆలోచిస్తుంది, కానీ గుండె పగిలి రోధిస్తుంది. మేము ప్రభుత్వాన్ని కూడా కోరుతున్నాం, గౌరవ chandrababu నాయుడు గారిని కానీ, pawankalyan గారిని కానీ, బీజేపీ నాయకత్వాన్ని కానీ, అటువంటి వాళ్ళని తక్షణమే అరెస్ట్ చేయకపోతే ఇదే అలవాటు అవుతుంది. గత కొత్తూరు వెంకటేశ్వరరావు కానీ, ఇనుగంటి వెంకటరావు గారు కానీ ఒక రకమైనటువంటి ప్రజల్ని చైతన్యవంతం చేయనందుకు ఉపయోగిస్తున్నారు తప్ప, ఈవేళ ఉన్నటువంటి జర్నలిస్టులు ఆల్మోస్ట్ వాళ్ళిద్దరిని చూస్తే పెయిడ్ జర్నలిస్టులు, డబ్బు కోసం కక్కుర్తిపడి చేయండి, రాజకీయ పార్టీలో చేరండి, మీ ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేయండి, ప్రజలు ఆదరిస్తే మీరు నాయకులు అవుతారు, అంతే తప్ప జర్నలిస్టు ముసుగేసుకొని ప్రజమాజం దూషించేటువంటి పరిస్థితిగా, అసహించుకునే పరిస్థితులుగా ఉన్నాయి. ఈవేళ 3 రోజుల నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో మహిళలు ఉద్యమాలు చేయడం జరుగుతుంది. నర్సీపట్నం మహిళలు అందరూ కూడా నర్సీపట్నం పోలీస్ స్టేషన్కి వచ్చి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. అదేంటంటే, మనందరికీ తెలుసు, వాళ్ళ తండ్రి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్విడ్ ప్రోకో కింద ప్రజల యొక్క సొమ్ముని దోచి ఒక బురద ఛానల్ని, టిష్యూ పేపర్ కూడా పనికిరాని ఒక న్యూస్ పేపర్ని పెట్టి అతను ఒక పార్టీని దూషిస్తున్నాడు, దుమ్మెత్తిపోతున్నాడు అనుకుంటున్నాడు. కానీ ఆంధ్రప్రదేశ్ ప్రజల్ని దూషించే పరిస్థితిలో ఇవాళ జగన్మోహన్ రెడ్డి పేపరు పత్రిక ఉంది. మొన్న 6వ తారీఖు జరిగినటువంటి ఛానల్ డిబేట్లో చాలామంది జర్నలిస్టులు చూసాం, కేఎస్ఆర్ అలాగే.